మీలో ఎవరైనా కానీ మనకి army, navy, air force, S S C G D, railway and అదేవిధంగా కానిస్టేబుల్ యూనిఫామ్ జాబ్స్ ఏదైనా కానీ వీటన్నిటికి సంబంధించినటువంటి మెడికల్ అనేది కామన్గా ఉంటుంది అన్నిటికీ కూడా. అయితే ఈ మెడికల్లో మనకి ఏ టైప్ ఆఫ్లో చెక్ చేస్తారు, వేటి వేటిని చెక్ చేస్తారు, మనకి ప్రైవేట్ పార్ట్స్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నాయా, లేదంటే హ్యాండ్స్ కానీ, ఇయర్ కానీ, నోస్ కానీ, టీత్ కానీ, ఇలా ప్రతిదీ కూడా మనకైతే కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి అన్నట్టు. కొంతమందికి ప్రాపర్గా చూడడానికి అంత బెటర్గా ఉన్నా కానీ మనకి తెలియని ప్రాబ్లం అనేది ఏదో ఒకటి అయితే మనకైతే వాళ్ళు ఐడెంటిఫై చేసి రిజెక్ట్ చేసి ఉంటారు అన్నట్టు. సో ఇటువంటిదంతా కూడా మీకైతే ప్రాపర్గా ముందే చెక్ చేసుకుని రెడీగా ఉంటే మీకు ఎటువంటి టెన్షన్ ఉండదు. కాబట్టి ఇక మెడికల్ క్యాంప్ అనేది నల్గొండ జిల్లాలో మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు బస్ స్టాండ్లో దిగినా కానీ, రైల్వే స్టేషన్లో దిగినా కానీ వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది అన్నట్టు. హనుమాన్ టెంపుల్ పక్కనే క్రాంతి నగర్ అన్నట్టు. ఈ అడ్రస్ అనేది మళ్ళీ డిస్ప్లే చేస్తాను స్క్రీన్ పైన. సో ఈ యొక్క మెడికల్ టెస్ట్ అనేది మనం ఏం కొత్తగా కండక్ట్ చేయట్లేదు. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఎవ్రీ ఇయర్ కూడా టూ టైమ్స్లో మనం అయితే క్యాంప్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఈ ఇయర్లో మనం ఆల్రెడీ కండక్ట్ చేసాము ఫోర్ త్రీ మంత్స్ బ్యాక్ అన్నట్టు. సో అయితే మనము ఈసారి మనము ఎస్ఎస్సి జీడీ అండ్ ఆర్మీని ఆ రైల్వేలో మనకి వీటన్నిటిలో కూడా దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఒకసారి క్యాంప్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి వచ్చిన తర్వాత మీకు ఎలా ఉంటుంది ప్రొసీజర్ అంటే, ఫస్ట్ మీరు వచ్చాక మీకు ఒక హైట్, వెయిట్, చెస్ట్ వీటన్నిటిలో కూడా చెక్ చేస్తాం. చెక్ చేసిన తర్వాత మీకు ఫస్ట్ మీకు ఏంటంటే వీటితో పాటుగా మీకు యూరిన్ శాంపిల్స్, అదేవిధంగా బ్లడ్ శాంపిల్స్ తీసుకొని షుగర్ లెవెల్స్ అనేది ఎలా ఉంది ఏంటి అనేది చెక్ చేసి అది రిపోర్ట్ అయితే పంపిస్తాం అన్నట్టు మన ల్యాబ్కి పంపిస్తాము. సో ఈ మధ్యలో వచ్చేసి మనకి ఏంటంటే ఫిజికల్గా మొత్తం కూడా మనం అయితే చెక్ చేయడం జరుగుతుంది, అది ఈవెన్ ప్రైవేట్ పార్ట్స్తో సహా కూడా. సో ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి ఆ రిపోర్ట్స్ అయితే వస్తాయి. ఆ రిపోర్ట్స్ ద్వారా మనం అయితే చూసి ఫైనల్గా ఎవరెవరికి ఏ ప్రాబ్లం ఉందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది. సో ఈ ప్రాబ్లమ్స్ అనేది మనం తెలుసుకున్న తర్వాత మనం ఏం చేయాలి, దానికి తగ్గట్టుగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే రెక్టిఫై చేసుకునే అవకాశం ఉంటుంది. సో మా దగ్గరకు వచ్చినప్పుడు లాస్ట్ టైంలో చాలా మందికి కూడా కలర్ బ్లైండ్నెస్ అనేది మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. అదే విధంగా మనకి ఏంటంటే నెక్స్ట్ సైట్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ మనకి ఏదైతే ప్రైవేట్ పార్ట్స్లలో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి అన్నట్టు. సో అందులో డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో వాటికి సంబంధించినటువంటి ఐడెంటిఫై చేయడం జరిగింది అన్నట్టు. సో ఈ విధంగా మనకైతే ప్రాబ్లమ్స్ అనేది కూడా మనం రెక్టిఫై చేసుకునేలా సొల్యూషన్ అయితే మనమైతే చెప్పడం జరుగుతుంది. కొన్ని నాక్నీస్ కూడా ఉంటాయి చాలా మందికి, వీటన్నిటికి సంబంధించినటువంటి స్పెషల్ వర్కౌట్స్ కూడా మనమైతే చెప్పడం జరుగుతుంది అన్నట్టు. మీరు ఏంటంటే వచ్చారు అని అంటే నిదానంగా కూర్చొని ప్రతిదీ చెక్ చేసుకుని వెళ్ళేలా అని ఉండాలి. వచ్చాం కాబట్టి వెంటనే ట్రైన్ ఉంది అని ఆరాటంగా వెళ్తానంటే మీకే ప్రాబ్లం. వచ్చండి, ఉండండి, మనదే ఫుడ్ అండ్ అకామిడేషన్ ఉంటుంది, ఇక్కడ ఉండొచ్చు, స్టే చేయొచ్చు. మనకి మెడికల్ టెస్ట్ వచ్చేసి మనకి ఈ యొక్క జూలై ట్వంటీ ఎయిత్న కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు ట్వంటీ సెవెంత్ ఈవినింగ్కి నల్గొండ జిల్లాలో మనకి క్రాంతి నగర్ యూఎఫ్జే కోచింగ్ సెంటర్ దగ్గర మీరైతే ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. సో మీరు యూఎఫ్జే కోచింగ్ సెంటర్కి వచ్చాక మీరు ఆ రోజు స్టే చేస్తారు twenty seventh night, twenty eighth early morning నుండి మీకైతే ప్రొసీజర్ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ ట్వంటీ ఎయిత్ రోజు మనకైతే కంప్లీట్ అయిపోతుంది. మీరు ఒకవేళ వెళ్ళాలంటే ట్వంటీ ఎయిత్ నైట్ సెవెన్ తర్వాతనే మీరైతే ప్లాన్ అయితే చేసుకోండి రిటర్న్కి, ఓకేనా? సో ఇదన్నట్టు విషయం. మెడికల్ టెస్ట్కి వచ్చేసి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది. ఇందులోనే మీకు ఫుడ్ ఉంటుంది, ఆ ఫుడ్ అండ్ అకామిడేషన్ ఉంటుంది, and blood sugar, urine sugar and physical test మొత్తం సంబంధించినటువంటిది కూడా మనమైతే చేయడం జరుగుతుంది అన్నట్టు. అండ్ ఎస్ఎస్సి జీడీ వాళ్ళకి మనమైతే ఫైవ్ కేమ్ అయితే ఇక్కడైతే కండక్ట్ చేయడం జరుగుతుంది. మన గ్రౌండ్లో మనమైతే కండక్ట్ చేయడం జరుగుతుంది. షూస్ కూడా ఖచ్చితంగా క్యారీ చేసుకోవాల్సిన విషయం గుర్తుపెట్టుకోండి. ఎస్ఎస్సి జీడీ అయినా కానీ ఆర్మీ జీడీ వాళ్ళకి వన్ పాయింట్ సిక్స్ ఉంటుంది, ఆర్మీ వాళ్ళకి, ఎస్ఎస్సి జీడీ వాళ్ళకి ఫైవ్ కేమ్ ఉంటుంది అన్నట్టు. ఇది ఖచ్చితంగా అందరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం కండక్ట్ చేసే వాటిలో మీకు ఒక కాంపిటీషన్, మీరు సింగిల్గా ప్రిపేర్ అయ్యారా ఎలా ప్రిపేర్ అయ్యారా అని పక్కన పెడితే మీరు ఖచ్చితంగా ఒక కాంపిటీషన్ అనేది పార్టిసిపేట్ చేస్తే మీకు ఒక ఐడియా అనేది వస్తుంది, అంతమందిలో మనం ఎంతవరకు రీచ్ అవ్వగలుగుతాం ఏంటని చెప్పేసి. సో ఈ వీడియో ఇక్కడ వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు నేను చెప్పే పాయింట్స్ అని నోట్ చేసుకోండి. సో మీరు వచ్చేటప్పుడు ఖచ్చితంగా మీ ఆధార్ కార్డు, పాస్పోర్ట్స్ అయితే తెచ్చుకోవాలి. పాస్పోర్ట్స్ రెండు ఉండాలి, ఆధార్ కార్డు ఒకటైతే ఉండాలి. మీరు ఏదైతే రిజిస్టర్ చేసుకున్నటువంటి ఫామ్ ఉంటుంది కదా, ప్రింట్ అనేది తీసుకోవచ్చు, ఇన్వాయిస్ అనేది. ఆ ప్రింట్ కూడా ఎలా తీసుకోవాలని, నేను అప్లికేషన్ ఎలా చేసుకోవాలి, రిజిస్టర్ అనేది అప్పుడు చెప్తాను చూడండి. నెక్స్ట్ సెకండ్ థింగ్ వచ్చేసి మీరు వచ్చేటప్పుడు క్లీన్ షేవ్ తో రావాల్సి ఉంటుంది అన్నట్టు. మంచి ఆర్మీ కటింగ్ చేసుకొని రావాలి. అండ్ ప్రైవేట్ పార్ట్లో ఫుల్ క్లీన్ గా అయితే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి మీరు బస్ స్టాండ్ లో దిగిన, రైల్వే స్టేషన్ లో దిగిన ఎటువంటి ఆటోస్ అయితే మీకు ఏం అవసరం లేదు. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో మీరు అయితే రావచ్చు. లొకేషన్ అనేది కూడా నేను టెలిగ్రామ్ లో అయితే పోస్ట్ చేస్తుంటాను, మీరు అక్కడ చూడండి. అండ్ నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి ఏంటంటే మీరు డిసిప్లిన్ గా అయితే ఉండాలి. మీరు డిసిప్లిన్ గా లేకుండా ఉన్నట్లయితే మిమ్మల్ని అయితే ఖచ్చితంగా మీ అమౌంట్ అయితే రీఫండ్ చేయము. అండ్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత కూడా ఎట్టి పరిస్థితుల్లో ఒక్క రూపాయి కూడా మీకు అయితే రీఫండ్ అయితే ఉండదు. అండ్ అదేవిధంగా మీరు ఏదైతే డిసిప్లిన్ బాగాలేకపోతే మిమ్మల్ని అయితే అక్కడికక్కడే రిటర్న్ అయితే పంపించడం జరుగుతుంది అన్నట్టు అది ఒకసారి మీరు గమనించుకోండి. అండ్ నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి మీకు ఇక్కడ ఎటువంటి ఎక్స్ ఆర్మీస్ వాళ్ళైతే ఎటువంటి వాళ్ళైతే రారు, మేమే కండక్ట్ చేస్తాం. గత మాకున్నటువంటి ఎక్స్పీరియన్స్ ద్వారానే మేమైతే చాలా మందికి కూడా మెడికల్ పరంగా ఏ టిప్స్ వాడాలి ఏంటి అండ్ ప్రాబ్లం ఏంటి ఐడెంటిఫై చేయడం జరిగింది. సో మేము బయట వాళ్ళకంటే మోర్ దెన్గా చాలా అయితే బెటర్గా అయితే చేస్తున్నాము. అది స్టూడెంట్స్ ఎవరైతే వచ్చి చెక్ చేసుకున్నారో వాళ్ళకైతే తెలుసు. సో ముందుగానే మేము చెప్పాము. ఫిఫ్త్ వన్ వచ్చేసి మనం ఏంటంటే మేము ఏదైతే చెప్తామో ఆ చెప్పినటువంటి ప్రతి ప్రాబ్లమ్స్ కూడా మీరు అయితే సొల్యూషన్ అయితే చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ డిఎన్ఎస్ అని చెప్పామనుకోండి, ఊకనే చెక్ చేసుకొని పోకుండా దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి మీరు ఖచ్చితంగా. అప్పుడే మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే రాదన్నట్టు. సైట్ అని చెప్తే లేజర్ ట్రీట్మెంట్ చేసుకోవాలి. ఇటువంటిదంతా కూడా మీరైతే ప్రాపర్గా ఫాలో అవుతేనే మీకైతే మెడికల్ టెస్ట్ అనేది యూజ్ ఉంటుంది. అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసి మీరు యొక్క మా క్వాలిఫికేషన్ తగ్గట్టు అన్ని చెక్ చేసుకున్న తర్వాత మీకు ఎటువంటి ఎలిజిబిలిటీ ఉంది, ఎటువంటి జాబ్స్ ఉంటాయి, ప్రతిదీ కూడా డీటెయిల్గా తెలుసుకొని వెళ్ళండి. ఓకేనా, అర్థమవుతుంది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు ఎవరైనా ఫిజికల్కి రావాలనుకున్న వాళ్ళు ఉంటే మన యొక్క యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో మీరు డైరెక్ట్ అయితే వచ్చేసేయచ్చు అన్నట్టు. ఓకేనా, సో ఇది విషయం. సో నెక్స్ట్ మనం ఏదైతే రిజిస్ట్రేషన్ అనేది ఎలా చేసుకోవాలి ఏంటనే ప్రతి స్టెప్ బై స్టెప్ చెప్తాను. ముందుగా మీరైతే యూఎఫ్జే యాప్ అనేది ప్లే స్టోర్ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోండి. మీరు స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, ఇలా డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ స్టార్టింగ్ లో స్క్రోలింగ్స్ ఏదో స్లైడ్స్ అయితే కనిపిస్తే ఇక్కడ నుంచే మనం స్లైడ్ మెడికల్ క్యాంప్ అని ఉంటుంది, అది పైన క్లిక్ చేసినా పర్వాలేదు. లేదా మీ కింద army exams, navy exams, air force exams ఇలా ప్రతిదీ ఉంటాయి కదా, వీటిలో దేనిపైన క్లిక్ చేసినా కానీ కాస్త మనం పైకి జరిపినా మనకి ఇక్కడ ఏదైతే మెడికల్ సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ఒకటి ఉంటుంది అన్నట్టు. ఆ మెడికల్ సంబంధించిన రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేసి కింద బైనో అని ఉంటుంది, ఆ బైనో పైన క్లిక్ చేసి మనమైతే దాంట్లో పేమెంట్ చేసేస్తే మనకైతే కంప్లీట్ అయిపోతుంది. లేదా మీరు యాప్ ఓపెన్ చేసిన తర్వాత పైన సర్చ్ బాక్స్లో మీకు మెడికల్ అని సెర్చ్ చేయండి. చేశాక మీకు అక్కడైతే క్లియర్గా మెన్షన్ చేసి అయితే వస్తుంది అన్నట్టు. దానిపైన క్లిక్ చేశాక కూడా కింద బైనవ్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి మీరైతే మెడికల్ సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. మీ యొక్క పేమెంట్ స్లిప్ అనేది ఎలా ఉంటుంది అంటే మీరు యాప్ ఓపెన్ చేశాక లెఫ్ట్ సైడ్ పైన త్రీ లైన్స్ అయితే ఉంటాయి కదా, సో ఆ లైన్స్ పైన క్లిక్ చేశాక మీకు అయితే పేమెంట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. దానిపైన క్లిక్ చేశాక మీకు అక్కడ ఇన్వాయిస్ అయితే చూపిస్తుంది అన్నట్టు. మీరు పేమెంట్ చేసిన స్లిప్ అనేది మీరు ఆ స్లిప్ అనేది మీరైతే తెచ్చుకోవాల్సి ఉంటుంది మీ ఫోన్.
ఇది మీకు మెడికల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అన్నట్టు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఓకేనా? రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే మీకు ఎలో అయితే ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకునే వారికి ఎటువంటి ఎలో అయితే ఉండదు. ఇది గమనించండి. ఇది కూడా లిమిటెడ్ మెంబర్స్కి మాత్రమే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, అది.